Everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం కార్తీక మాసం స్పెషల్గా అలాగే స్వాములకు భిక్ష చేస్తూ ఉంటాం కదా, ఆ భిక్షలో అల్లం వెల్లుల్లి వాడకుండా బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నదైతే కనుక చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ తోటి మనం నార్మల్గా ఫ్రైస్లో కూడా ఉల్లిపాయ వాడం కదా, అలా అందులోని ఇప్పుడు కార్తీక మాసం స్వాములకు కాబట్టి వెల్లుల్లి అయితే కనుక ఎక్కువగా వేసుకొని పోపు పెట్టుకుంటూ ఉంటాం. కానీ అది లేకుండా కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. దానికోసం అయితే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత మనం పోపులన్నిటిని వేసుకోవాలి. చక్కగా కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే వేగించుకోండి. పోపులు ఎంత వేగితే మనకి ఫ్రై అనేది అంత రుచిగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఇందులో కరివేపాకును వేసేసుకొని మనం పచ్చిమిరపకాయలు కూడా కారానికి తగినట్టుగా అయితే కనుక కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకొని వేపేసుకోండి. నూనెలో వేపుకుంటే కొంచెం ఘాటు కూడా తగ్గుతుంది, అలాగే తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా పోపులో కొంచెం ఇంగువ వేయండి. ఇంగువ వేస్తే కనుక టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత మనం నీట్గా కట్ చేసుకున్న బెండకాయలను అయితే కనుక తీసుకొని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్టే కలుపుకుంటే కింద పోపు అనేది మాడకుండా ఉంటుంది అనమాట. ఇదైతే ఒక టిప్ కింద అయితే తీసుకోండి. ఇలాగా బెండకాయ ముక్కలు అన్నిటిని వేసేసుకొని కింద నుంచి పైకి ఒకసారి చక్కగా అయితే కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే మనకి బెండకాయ ముక్కలు అనేవి మాడకుండా ఉంటాయి. అసలు బెండకాయ అనే కాదు, బీరకాయ ఏదైనా కూడా నేను ఏ ఫ్రై చేసినా ఫస్ట్ పోపు వేసిన తర్వాత కొంచెం సేపు కొన్ని వేసి కింద నుంచి పైకి కలిపేసుకొని తర్వాత మళ్ళీ మిగతా వేసుకుంటాను అనమాట. అలాగే చాలామంది బెండకాయ ఫ్రైకి మూత పెట్టకుండా మగ్గిస్తూ ఉంటారు. కానీ ఫస్ట్ మూత పెడితే దాంట్లో ఉన్న జిగురు అంతా ఫస్టే మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. జిగురు వచ్చేసిన తర్వాత లాస్ట్లో ఆ జిగురు పోయేంత వరకు మనం మగ్గించుకుంటే మనకి టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్టు అలాగే కొంచెం పసుపునైతే వేసుకోండి. ఇంకా ఏమి వెయ్యను కాబట్టి, కారం కూడా వెయ్యను కాబట్టి నేను కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు అనేవి తీసుకున్నాను అనమాట. ఇంతే. ఇప్పుడు ఈ జిగురు అనేది వచ్చింది కదా, మనం మూత పెట్టుకోవడం వల్ల ఇలా జిగురు అనేది వస్తుంది అనమాట. అలా జిగురులో మగ్గుతూ ఉంటే మనకి కూర టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. చాలామంది మూత పెట్టరు కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే అవి జిగురు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో మూత పెట్టరు. కానీ ఈ జిగురులో బెండకాయ ఫ్రై మగ్గితే నార్మల్గా మగ్గిన దానికన్నా టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి ఒకసారి ఇలాగా ఫాలో అవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నెక్స్ట్ టైం ఇలా వండుకుంటారు, లేదంటే కనుక నార్మల్గా మీకు యాజ్ యూజువల్గా ఎలా అనిపిస్తే అలాగైతే వండేసుకోండి. తర్వాత ఇంకా జిగురు అనేది మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఏ ఫ్రైకైనా కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా దగ్గరగా మనకి జిగురంతా అయిపోయేంత వరకు మనం ఫ్రైని మగ్గించుకుంటే కనుక దగ్గరగా అయ్యి జిగురు అన్నది ఏమీ లేదు, ఆయిల్ అనేది మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది అని అంటే కనుక ఈ స్టేజ్లో మనం దింపేసుకోవడమే. మనకనేది బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే అనమాట. చక్కగా స్వాములకి భిక్షలోను అలాగే కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినని వారు కూడా ఇలాగైతే కనుక తినచ్చు. చక్కగా ఒక్కసారి ఇలా బెండకాయ ఫ్రైని అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం అలాగే అయ్యప్పలకు ఎలాంటి సాత్విక ఆహారాలు ఉల్లి వెల్లుల్లి వాడకుండా వండాలి అన్నది అయితే కనుక నేను పోస్ట్ చేశాను. ఒకసారి నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఒకసారి చూసుకోండి. Thank you.